దళిత వికాస్ సంఘ యువకుడు శేఖర్ రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ జై భీమ్. ఇక్కడ విచ్చేసిన పిల్లలకి, పెద్దలకి అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ సమాజంలో మనిషికి జంతు బలానికి జరుగుతున్న పోటీలలో ధైర్యంగా ముందుకొచ్చి పిడికిలి బిగించిన వ్యక్తి, ఆ వ్యక్తి వల్ల ఆర్డర్ మారింది. ఆ వ్యక్తి పేరే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన క్యాస్ట్ అనగా ఎస్సీ. ఆ క్యాస్ట్కి ఎప్పుడు బరువు బాధ్యతలు మోసేది. ఒకరిని బాగా సమాజంలో అందరికీ సమాన హక్కులు కల్పించింది. ఈ రాజ్యాంగం వల్ల అందరికీ ఓటు హక్కు, విద్యా హక్కు సమానంగా ఉన్నాయి. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. ఈ సభ విచ్చేసిన అందరి పెద్దవాళ్ళకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ భారత రాజ్యాంగ దినోత్సవ వార్షికోత్సవం జరిపిస్తున్న Jai Bheem Dalitha Vikasa Sanghaniki నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అందరికీ జై భీమ్.
జై భీమ్ శేఖర్. చూసారా, శేఖరు ఏ రోజు మైక్ పట్టాడు, తను ఏ రోజు మైక్ పట్టాడు అంటే అతనికి కూడా మైక్ పట్టే స్వేచ్ఛ వచ్చిందంటే ఒక కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వల్లనే.